హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వామ్ వాటర్ వస్తువులు. అదే పిప్పళ్ళు, శొంఠి, ఇదేమంటారు అవే వామ్ వాటర్. ఆయుర్వేద షాప్లో వామ్ వాటర్ కావాల్సినవి మా ఊర్లో ఇట్లా ఇస్తారు. ఇవి నాలుగైదు లీటర్ల వాటరు. వీటిలలో కొంచెం ఒక మొక్క దంచేసేసి ఆ వాటర్లో వేయాల. అది తెల్లగా ఉండేది వాము పువ్వు అయితే లాస్ట్కి వేయాల. ఇవన్నీ ఇప్పుడు ఫోర్ లీటర్స్ వాటర్ వేసినాం కదా, ఒక త్రీ లీటర్స్ అయ్యేదాకా ఉంచేసి ఆ తర్వాత వాము పువ్వు వేయాల. ఇప్పుడైతే ఇవన్నీ వేసేస్తున్నా. ఒక మొక్క దంచినాను. వామ వామ్ వాము అంటారు కదా, అది కూడా వేసాను. బాగా ఇవి బాగా బాయిల్డ్ అయ్యి four litres water three litres అయ్యేదాకా ఉంచాలా. చూడండి ఎంత తగ్గినాయో వామ్ వాటర్ అయితే. కలర్ చూడండి, అందరూ వైట్ కలర్ చూపిస్తారు కదా, ఇది వచ్చేసి మా సైడ్న ఇట్లనే చేసుకుంటారు. ఆయుర్వేద షాప్లలో ఇలానే ఇస్తారు. వామ్ వామ్ వాటర్ వస్తువులు అంటే ఆయుర్వేదంలోని షాప్లోనే ఇస్తారు. ఇదంతా వడగట్టేసేసాను నేను. వడగట్టేసేసి ఇప్పుడు అది ఉంటుంది కదా వైట్ కలర్ది, అది వేస్తున్నాను. వేసేసి మూత మూసేసేయాల. ఆ ఘాట్ అనేది బయటికి వెళ్ళకుండా దాంట్లోనే ఉంటుంది. ఇదే మెయిన్. ఇప్పుడు వేసేసి మూత పెట్టేసేస్తున్నా. వామ్ వాటర్ రెడీ. కొద్దిసేపు.